ఈ వ్యవసాయం గురించి పెద్దగా అవగాహన లేని వాళ్ళకి ఇది ఎప్పుడు ఎంత దిగుబడి వస్తుంది, ఏమొస్తుందని సాధారణంగా అడుగుతూ ఉంటారు. ఇది మూడు ఎకరాలలో కోసిన వరి చేను. ఇది వచ్చేసి ఆరు ట్రిప్పులు అయింది ట్రాక్టర్ ద్వారా. ఒక ట్రిప్పుకి వచ్చేసి యావరేజ్గా పన్నెండు క్వింటాలు, అంటే ఒక ఎకరాకి ఇరవై నాలుగు క్వింటాల వరకు ఇప్పుడు ఈ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా మన దేశంలో అయితే కనుక ఇరవై క్వింటాల నుంచి ముప్పై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఇరవై క్వింటాలు అంటే వరస్ట్, తక్కువ, తెగుళ్ళు కానీ భూమి స్వభావం బాగా లేకపోవడం వివిధ రకాల వల్ల తక్కువగా వస్తుంది. ముప్పై క్వింటాల వరకు వస్తుంది చాలా మంచి ఉన్న చోట. ఇరవై క్వింటాలకు యావరేజ్గా నలభై వేలు, ముప్పై క్వింటాలు వస్తే అరవై వేల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వడ్లు వచ్చేసి ఒక ఎకరాకి ఇరవై నాలుగు క్వింటాలు అంటే మనం బియ్యం పట్టించినట్లయితే కనుక పదిహేనున్నర క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది మధ్యస్థ దిగుబడి ట్వంటీ ఫోర్ క్వింటాల్ అంటే వరస్ట్ కాదు, బెస్ట్ కాదు. ఇంకా వివిధ రకాల ఏదైనా సమస్యలు ఏర్పడ్డప్పుడు అది బాగా తగ్గే అవకాశం ఉంది. మన దేశ సాధారణ దిగుబడి వచ్చేసి ఎకరాకు ఇరవై ఒకటి ఇరవై రెండు క్వింటాళ్ళు. అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే అది ఇప్పటికీ కూడా చాలా తక్కువ మన దేశ దిగుబడి వచ్చేసి.